Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి స్పెషల్ మటన్ కర్రీ. ఈ మటన్ కర్రీని చిన్నగా ఉన్న ప్రెషర్ కుక్కర్లో వేసి కూడా పర్ఫెక్ట్గా ఎలా ఉడికించుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక త్రీ బై ఫోర్త్ కేజీ వరకు మటన్ని తీసుకున్నాను. చూసారు కదా, మటన్ మజిల్ ఎక్కువగా ఉండేలాగా తీసుకొని ఒకసారి ఫుల్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసి వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసుకొని డైరెక్ట్గా ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు బిర్యానీ ఆకులని, ఒక మరాఠీ మొగ్గ, కొద్దిగా బండ పువ్వుని కూడా వేసుకొని మటన్ని బాగా ఉడికించుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని, మరొక పావు టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్ని, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకోండి. మా దగ్గర అయితే ఎక్కువగా వైట్ ఉల్లిపాయని వాడతారు ఫ్రెండ్స్, అందుకోసం అయితే మా అన్ని కర్రీస్లో కూడా వైట్ ఉల్లిపాయని వస్తుంది. ఆ తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక త్రీ బై ఫోర్త్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. కాస్త ఎక్కువగా అనిపించిన కర్రీకి సరిపడేంతగానైతే యాడ్ చేశాను. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కర్రీ చేసుకునే ఆయిల్ని అయితే, వంట నూనెని అయితే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని వాటర్, ఆయిల్, ఈ మసాలా మొత్తం మటన్కి పట్టేలాగా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను మటన్తో పాటు లివర్ కూడా ఉడికిద్దామనేసి కలిపి తీసుకున్నాను. ఆ తర్వాత అయితే డెసిషన్ చేంజ్ చేసుకొని మటన్ లివర్ని మొత్తం బయటికి తీసేసి కేవలం మటన్ని మాత్రమే ప్రెషర్ కుక్కర్లో ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇలా ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి ముక్కలన్నీ కూడా. మరీ ఎక్కువ ఉడికింది అనుకోండి తినడానికి అంత బాగోదు, ఎక్కువ ఉడికిపోయి టేస్ట్ అంతగా కుదరదు. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టు మటన్ ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. మరి అంతకన్నా ఎక్కువ ఉడికింది అనుకోండి మళ్ళీ ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఎక్కువగా ఉడుకుతుంది కాబట్టి మరి ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వెంటనే స్టవ్ ఆన్ చేసుకొని కర్రీకి సరిపడేంత బౌల్ని పెట్టేసుకొని ఒక రెండు పావుల నిండా వరకు ఆయిల్ని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చాలా తక్కువ ఆయిల్తోనే ఒక three by fourth K G mutton అయితే పర్ఫెక్ట్గా కమ్మగా చేస్తున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు ఇలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎక్కువగా ఫ్రై చేసిన తర్వాతనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి అలాగే టేస్ట్కు సరిపడేంతగా ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒకసారి వేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆ తర్వాత కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి మళ్ళీ ఇక్కడ కాస్త తక్కువగానే వేసుకోండి. మరి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. మనం ఉడికించేటప్పుడు వేసాం కదా, మళ్ళీ ఇక్కడ ఎక్కువ వేసామంటే మొత్తం పసుపు వచ్చి చేదుగా అనిపిస్తుంది. కాబట్టి సరిపడేంతగా వేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్న లివర్ ముక్కల్ని కూడా వేసి ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ముందే ఆయిల్లో ఫ్రై చేసినట్లయితే లివర్ మంచిగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, లివర్ ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకోవాలి. కేవలం పీసెస్ మాత్రమే యాడ్ చేసి ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఆల్రెడీ కుక్కర్లో ఉడికింది కదా ఫ్రెండ్స్, ఇక్కడ చాలా తక్కువ టైంలోనే ఉడుకుతుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మరొకసారి బాగా కలిపేసుకొని దీనిలోకి కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే దోసకాయ మటన్ని చాలాసార్లు చేశాను. ఈసారి చేసిన దీనికి చాలా డిఫరెంట్ టేస్ట్ వచ్చింది. అలాగే చేసే విధానంలో కూడా చాలా తేడా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత కట్ చేసుకున్న ఒక పుల్లగా ఉండే దోసకాయని సీడ్స్తో కలిపి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండున్నర టేబుల్ స్పూన్ల నిండా వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం త్రీ బై ఫోర్త్ కేజీ చేస్తున్నాం కాబట్టి రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మేమైతే కాస్త కారం ఎక్కువగానే తింటాం కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఇలా కారంని కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. కారం తక్కువగా తినేవాళ్ళు వాళ్ళ టేస్ట్కి సరిపడేటట్టుగా వేసుకోవచ్చు. ఈ కారంతో పాటు కొద్దిగా మటన్ మసాలాని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనాని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరుండి ఉడికించుకోవడం వల్ల మటన్కి అయితే మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ఫ్లేవర్తో పాటు టేస్ట్ బాగుంటుంది. అస్సలు ఎక్కడ అడుగు కూడా పట్టకుండా ఉంటుంది. ఇలాంటి బౌల్స్లో చేసినా కూడా మటన్ ఏమాత్రం అడుగు పట్టకుండా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ దోసకాయలని కూడా పర్ఫెక్ట్గా మొత్తంగా ఏమైతే ఉడికించలేదు. ఇలా వేసి వేయగానే కారం వేసుకున్నాం. కారం పచ్చివాసన పోగానే మనం మటన్ ఉడికించి పెట్టుకోగా మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, మనకి గ్రేవీ కన్సిస్టెన్సీలో రావాలి అనుకున్నప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది ఇంకాస్త చల్లబడింది అనుకోండి, ఇంకాస్త చిక్కబడుతుంది గ్రేవీ అనేది. చూసారు కదా, ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా పైకి తేలింది. మటన్ బాగా ఉడికినట్లయితేనే ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. మటన్ కాదు, ఏ కర్రీ అయినా సరే పర్ఫెక్ట్గా ఉడికినట్లయితేనే ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను చాలా తక్కువ ఆయిలే యూస్ చేశానండి, మరీ ఎక్కువ ఆయిల్ కూడా యూస్ చేయలేదు కాబట్టి ఈ మాత్రం ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. మనకు టేస్ట్ ఉంటే చాలు, కానీ ఆయిల్ ఎంత ఉంటే ఏంటండి, ఆయిల్తోనే టేస్ట్ అయితే రాదు కదా. సో నేనైతే ఈ విధంగా కమ్మగా చిక్కటి గ్రేవీ ఉండేలాగా అయితే మటన్ దోసకాయ కర్రీని ప్రెషర్ కుక్కర్లో వేసి పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రెడీ చేశాను. నచ్చితే ట్రై చేయండి friends. Thank you for watching.